ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఏడవ అధ్యాయము విజ్ఞానయోగము. అయితే విజ్ఞానయోగము అనేటువంటిది అంటే విజ్ఞానయోగము అంటే విజ్ఞానము అంటే విశేషమైనటువంటి జ్ఞానము. జ్ఞానమే ఎప్పుడైతే అనుసరిస్తూ అనుభవ జ్ఞానంగా మారుతుందో అదే విశేషమైన జ్ఞానము. లేకపోతే అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము, లేకపోతే అది జ్ఞేయ స్వరూపము అంటే ఆత్మస్వరూపమే. అంటే తెలిసినంత మాత్రము చేతనే, జ్ఞానమాత్రము చేతనే, ఒక విషయాన్ని గురించి తెలిసినంత మాత్రము చేతనే తృప్తిని పొందకూడదు. జ్ఞానమాత్రము చేతనే సంతృప్తిని పొందకుండా విజ్ఞానాన్ని కూడా అంటే ఆ జ్ఞానాన్ని తన యొక్క ఆచరణాత్మకమైనటువంటి అనుభవ సిద్ధి గాంచినప్పుడు మాత్రమే దానిని మరి విజ్ఞానము అని చెప్పబడుతూ ఉంటుంది. విజ్ఞానాన్ని కూడా సముపార్జించుకోవాలి అని కదా భగవద్ భగవానుని యొక్క ఆదేశము. అందుకే అమానిత్వాది జ్ఞాన గుణములనే కాకుండా జ్ఞేయతత్వరూపమైనటువంటి విజ్ఞానం యొక్క పరిచయం కూడా ముముక్షువు మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు కలిగి ఉండాలి. అటువంటి విజ్ఞానాన్ని గురించి అంటే తన యొక్క అనుభవంతో కూడినటువంటిది స్వానుభవయుక్తమగు పరమార్థ జ్ఞానాన్ని గురించి విశేషంగా తెలుపబడినటువంటి అధ్యాయమే అవడము చేత ఈ అధ్యాయానికి విజ్ఞాన యోగము అనే పేరు వచ్చింది. అయితే మనం ఇప్పటి వరకు కూడా అంటే ముందు చెప్పుకున్నటువంటి అధ్యాయంలో అంటే ఆత్మ సంయమ యోగంలో మనకి ఆ యొక్క చివరగా మనకి పరమాత్మ ఏమని తెలియజేశారంటే యోగుల గురించి తెలియజేశారు. యోగులు అంటేనే ఉత్తమమైనటువంటి యోగులు. ఆ ఉత్తమ యోగులలో కూడా ఆ యోగులందరిలో కూడా పరమాత్మ యందు వాని యొక్క చిత్తము సంలగ్నమైనటువంటి వాడు, శ్రద్ధతో భజించేవాడు మాత్రమే యోగులందరిలో కూడా సర్వశ్రేష్ఠుడు అని కదా పరమాత్మ మనకి తెలియజేశారు. కానీ పరమాత్మ యొక్క స్వరూప స్వభావాలను గనక మనం చక్కగా తెలుసుకున్నట్లయితే మాత్రమే అటువంటి విషయం మీద మనకి ధ్యానం యొక్క ఆసక్తి కలగదు.
అప్పుడు మాత్రమే ఏకాగ్రమైనటువంటి చింతనము, ఏకాగ్రతతో కూడినటువంటి ఆలోచన, చింతన అనేది సాధ్యపడుతుంది. కాబట్టి భగవంతుని యొక్క స్వరూపాన్ని, భగవత్ స్వరూపం యొక్క మహిమను, ఆ యొక్క ఆచరణతో కూడినటువంటి అనుభూతిని కూడా గొప్పగా తెలియజేసే నిమిత్తమే మనకి ఈ విజ్ఞాన యోగము అనేటువంటి అధ్యాయం ప్రారంభం ప్రారంభించబడుతూ ఉన్నది అని చెబుతూ ఇంకా కూడా పరమాత్మ ఎలా చెప్తూ ఉన్నారు. మయ్యాసక్త మనాహ పార్థం మయ్యాసక్త మనాహ పార్థ యోగం యుం జన్మధాశ్రయ అసంశయం సమగ్రం మాం యాధా జ్ఞాస్యసి తచ్చృణు. భగవంతుడేమని చెప్పాడు? ఓ అర్జున, నాయందు ఆసక్తి కలిగి మనస్సు కలిగి నన్నే ఆశ్రయించి యోగము గనక ఆచరిస్తూ నిస్సందేహంగా సంపూర్ణంగా నన్ను ఎలా తెలుసుకోగలుగుతావో దానిని, ఆ పద్ధతిని చెప్పేదని వినుము అని చెప్పారు. అంటే పరమాత్మ ఏమని చెప్పారు? నన్ను అన్నప్పుడు ఈ హేతువాదపూర్వకంగా ఉండేటువంటి సగం తెలిసి సగం తెలియనటువంటి నాస్తికులు ఏదో కార్యం అనేటువంటిది కారణపూర్వకంగానే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రమే నమ్మేటువంటి వారు వారు చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, నన్ను అన్నప్పుడు ఆ యొక్క అహంభావపూరితంగా ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మని యొక్క దేహాన్ని మాత్రమే వాళ్ళు వస్తుతత్వంగా గుర్తుంచుకోగలరు. నేను, నన్ను, నాది, నీది అంటే మనమందరము కూడా నువ్వు నేను మనకి మహావాక్యాలైనటువంటి గొప్పదైనటువంటి సందేశాన్ని, వాస్తవ సత్యాన్ని, సత్య వస్తువు యొక్క పరమార్థాన్ని తెలియజేసేటువంటిదే మహావాక్యముల యొక్క ఆవిర్భావం. ఈ మహావాక్యాలు అంటే నీవు నేను ఎక్కడ అంతమవుతామో సర్వవ్యాపకమైన పరమాత్మ స్థితి యందు అదే సర్వము కూడా, సర్వం కల్విదం బ్రహ్మ, సర్వము కూడా బ్రహ్మము చేతనే మరి ఉత్పన్నమైనది. ఇంకా రెండవ పదార్థము లేదు. బ్రహ్మము చేత ఉత్పన్నమైనటువంటి పదార్థము బ్రహ్మమే అయి ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ నాయందు అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ ఏ ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దేహాన్ని అనుసరించి ఆ దేహాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆ అంటే నా యొక్క అంటే ఒక మనుష్య శరీరానికి అది ఆపాదించేటువంటిదా అనేటువంటి నాస్తికత్వం తీసేస్తే, నీవు నేను సర్వేక సమస్తము ప్రతి వస్తువు కూడా సర్వం ఆత్మమయం, పరమాత్మ స్వరూపమే. కానీ పరమాత్మ స్వరూపమని పరమాత్మకు తెలుసు, మనం పరమాత్మ స్వరూపులమని పరమాత్మ తెలియజేస్తేనే మనకు తెలుస్తుంది. కానీ తెలిసిందే కానీ మనం పరమాత్మ స్వరూపులమయ్యామా? బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మమును గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి అనుష్ఠానం ద్వారా మాత్రమేనే బ్రహ్మస్థితిని పొందగలరు. అంతేకాని బ్రహ్మము సత్యము, బ్రహ్మము నిత్యము, బ్రహ్మము శాశ్వతము అని చెప్పినంత మాత్రాన, ఒకవేళ తెలిసినంత మాత్రాన వాడు బ్రహ్మస్వరూపుడు అవుతాడా? కాడు కదా. అటువంటి ఆచరణాత్మక స్థితి యందు సిద్ధిని పొందినటువంటి వాడే బ్రహ్మమునందు ఆ విధంగా ఐక్యాన్ని పొందుతాడు. అలాగే ఇక్కడ పరమాత్మ కూడా నా యందు ఆసక్తి కలిగి అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎందే ఎందుకు ఇక్కడ వస్తుతత్వాన్నే మనం తీసుకుంటూ ఉన్నాం. ఎందుకు అంటే ప్రాపంచ సంబంధమైనటువంటి దేహ నిర్మాణంతో అయ్యే ప్రకృతిజన్యమైన గుణాలతో కూడుకుని సత్వరజస్తమో గుణాలకు లోబడి భగవంతుని పట్ల కొద్దిపాటి ఆలోచన తప్ప మిగతాదంతా ప్రాపంచిక సంబంధంగా మనం వినియోగిస్తున్నాం కాబట్టి మనం వస్తు రూపంలోనే పరమాత్మ తత్వాన్ని కూడా అందులో గుదిగుచ్చి చూస్తామన్నమాట. కానీ పరమాత్మ సర్వాంతర్యామి, సర్వులకి కూడా సర్వేక సమస్తము కూడా అంతర్యామి స్వరూపమై సర్వానికి సదా చైతన్యమైనటువంటి రూపములో ఉండి చేతనత్వాన్ని కలిగించేటువంటి భగవత్ సత్తా. అందుకనే ఇక్కడ నాయందు అన్నప్పుడు పరమాత్మ సర్వాంతర్యామి కాబట్టి సర్వమునందు ఉన్న చైతన్య వస్తువు ఏదైతే ఉన్నదో శాశ్వత పరబ్రహ్మ స్వరూపము అదే నేను. ఆ పరమాత్మ తత్వమునందే ఆసక్తి కలిగినటువంటి మనసు కలిగి ఉండండి, ఆ పరమాత్మ తత్వాన్నే ఆశ్రయించండి. ఆ ఆశ్రయించినటువంటి పరమాత్మ సత్తానే మీరు ఆ సత్తాని పొందడం కోసమే భక్తి శ్రద్ధ అనేటువంటి ఏకాగ్రతను ఆచరిస్తూ ఉన్నప్పుడు ఎటువంటి సంశయాలు లేకుండా సంపూర్ణంగా పరమాత్మ తత్వాన్ని గురించి తెలుసుకున్నటువంటి వాడు పరమాత్మ స్థితిని పొందుతాడు అని చెప్పడం. అంతేకాని ఇక్కడ వ్యక్తిగతంగానో సశరీరంగానో ఈ విధంగా ఒక స్థూల దేహము పట్ల పాంచభౌతిక నిర్మితమైన ఇంద్రియ సంఘాతమైన దేహాల పట్ల ఉన్నటువంటి భావము కానే కాదు అని చెబుతూ, ఎలాగంటే ఇంతకుముందు నన్ను ఒకరు కలిశారు. వా వారేమంటారంటే ఇక్కడ పరమాత్మ అనేటువంటిది నేను వ్యక్తిని శ్రీకృష్ణుణ్ణే ఎందుకు నమ్మాలి, ఆయన కూడా ఒక పంచభౌతికమైనటువంటి నిర్మితమే. ఇక్కడ నేను నాది నే మరి సర్వేక సమస్తము ఉన్నటువంటి ఆత్మస్వరూపంతో పరమాత్మ తెలియజేస్తే మనం ఒక వ్యక్తిగతంగా పరిచ్ఛిన్న రూపంగా ఖండ రూపంగా మనం ఆపాదించుకొని మన తెలివి అంతకంటే ముందుకు పోలేదు కాబట్టి అక్కడ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అంటే దేవకి వసుదేవుల కుమారుడుగానే చూస్తూ ఉన్నాం. ఆయన శరీరాన్ని చూడగలిగినటువంటి స్థూల దృష్టి ఉన్నది కానీ ఆయన జగదాంతర్వ్యాప్తిగా కూడా అంతర్బహిర్వ్యాపకంగా కూడా సర్వే సమస్తము కూడా చిచ్చక్తి స్వరూపంలో సత్తా సామాన్య రూపంలో సర్వవ్యాపకంగా సర్వము అంటే ఉండి దేనికి అంటనటువంటి స్థితి పరమాత్మ స్వరూపము, పుట్టనిది గిట్టనిది అనేటువంటి స్థితి, అటువంటి సూక్ష్మమైనటువంటి ఆలోచన రాకపోయినటువంటి కారణము చేతనే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్థూల దేహానికి ఆపాదించి మాట్లాడారు ఆయన. ఇక ఆ రోజు నేను అతన్ని ఎలాగో సముదాయించాను, తెలియజేశాను విషయాన్ని. ఆయన ఒప్పుకున్నారో లేదో కానీ మౌనమైపోయి వెళ్ళిపోయారు. అట్లాగే ఇక్కడ భగవంతుని గురించి తెలుసుకునేటువంటి వారు జనులలో చాలా అరుదుగా ఉన్నారు. అందులో కూడా ఏ విధమైనటువంటి సందేహము కూడా లేకుండా సంపూర్ణంగా తెలుసుకునేటువంటి వారు ఇంకా కూడా అరుదే. అసలు such people are very rare. ఎందుకు అటువంటి వారు లేరు అనే చెప్పవచ్చు. అరుదు అంటే చాలా తక్కువ మంది అని చెప్పుకునేదానికంటే అసలు లేరు అని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఏ సంశయము లేకుండా సంపూర్ణంగా భగవతత్వాన్ని గురించి తెలుసుకునేటువంటి వారు కారణ జన్ములైనటువంటి రమణ మహర్షులు, శ్రీరామకృష్ణ పరమహంసలు, ఇటువంటి ఇక జగద్గురువులు వారు మాత్రమే పరమాత్మ తత్వాన్ని గురించి తెలుసుకునేటువంటి వారు. కానీ మామూలుగా ప్రాపంచక సంబంధమైనటువంటి జీవన విధానంలో తెలుసుకుని ఉండేటువంటి వారు చాలా తక్కువలో తక్కువ. అందుకే మనం శాతం బట్టి చూస్తే లేరు అని చెప్పుకుంటాం. ఆ ప్రకారంగానే భగవంతుని తెలుసుకోవాలి అంటే మొట్టమొదట మూడు రకాలైనటువంటి అర్హతలు ఉండాలి. అది కూడా పరమాత్మే తెలియజేశారు. ఏ విధంగా అంటే భగవంతుని యందే మనసు అంటి ఉండాలి, అంటే కోరుతూ ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి, అనురక్తి కలిగి ఉండాలి, భగవంతుని పైనే మనసు ఆసక్తమై ఉండాలి మొట్టమొదటిది. రెండవది భగవంతుణ్ణే ఆశ్రయించాలి. అన్యథా శరణం నాస్తి త్వమేవా శరణం మమ, నీవు తప్ప నన్ను రక్షించే వాళ్ళు లేరు. ఇక నేను నిన్నే అంటి ఉన్నాను, నువ్వేమి చేస్తావో అనేటువంటి అన్యత్రా భావన లేకుండా సర్వే సమస్తము భగవానునికి సమర్పించగలిగినటువంటి స్థితే భగవంతుణ్ణి ఆశ్రయించడం. సగం ఆశ్రయిస్తూ మరి సగమేమో మళ్ళీ తన సొంత ప్రయత్నాలు చేసుకునేటువంటి వానికి భగవానుడు స్వామి నీవే దిక్కు అన్నప్పుడు సరే అని స్వామి ఆమోదించుకొని అనుగ్రహించే సమయంలోనే ఏ తాయెత్తులకో ఏ మహిమలకో ఏ పించాలు బట్టి కొట్టించుకోవడానికో ఏ బొట్లు ఏ ఈ యొక్క విభూతులకో వెళ్ళిపోయి మళ్ళీ తన సొంత ప్రయత్నం చేస్తే అప్పుడు ఏమనుకుంటాడు, దైవం ఏమంటుంది, వచ్చి సాయం చేస్తుందని నమ్మినప్పుడు వేచి ఉండాల.
I know better than you, నీకు ఇంతకంటే నేను నీకు ఏది అవసరమో దానిని నేను ఇస్తాను అనేలోగానే వాడు మరొక ప్రయత్నం చేస్తాడు, భగవానుడిని వదిలేసి వెళ్ళిపోతాడు. అంటే అక్కడ తన యొక్క నమ్మకం ఏంటి? తన ఆలోచన ప్రకారమే దాని యొక్క ఫలితం రావాలి అంటే ఆలోచన ప్రకారం ఫలితం వచ్చేటంత విశేషమైనటువంటి ఇంద్రియాలు శమించి ఉన్నవా నీకు? అంటే నీ మనసు అంత సంస్కారంతో కూడుకొని భగవంతుని పట్ల లీనమై ఉన్నదా? తక్షణమే నీ సంకల్పం సంకల్పమాత్రంగా ఉండగానే నెరవేరేటువంటి స్థితి అనేటువంటిది దైవాన్ని కోరావు, కోరినది తీసుకునేదాకా సమయం దైవానికి ఇవ్వాలిగా. లేదు, మళ్ళీ నీ ప్రయత్నం, నువ్వు మంత్రాలంటావు, జపాలంటావు, తపాలంటావు, ఏయో నిమ్మకాయలంటావు, ఇటువంటి వాటికి బడి పరిగెడితే దైవం నిన్నెందుకు అనుగ్రహిస్తాడు? నువ్వు నమ్మింది వేరే ఉన్నది. ఇక్కడ కోరావు, అనుగ్రహించినంత సమయం కూడా వేచి ఉండకుండా మరో చోటకు వెళ్ళిపోతూ ఉన్నావు. అటువంటి ఆశ్రయం అయితే అది భగవంతుణ్ణి ఆశ్రయించడం కాదు కదా. అన్ ఇంకా కూడా మూడవదేంటి అంటే భగవంతుని యొక్క ప్రాప్తి కోసం ధ్యానము మొదలైనటువంటి యోగాలను అభ్యసి అభ్యాసం చేయాలి. ఎలాగంటే ఇక్కడ భగవంతుణ్ణి గురించి తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి వారు జనములు ప్రజలలో చాలా తక్కువ మంది ఉంటారు. అందులో కూడా ఏ విధమైన సంశయము లేకుండా సంపూర్ణంగా తెలుసుకునేటువంటి వారైతే ఇంకా అరుదు, అసలు లేరు అనే చెప్పాలి. ఆ ప్రకారంగానే భగవంతుని తెలుసుకోవాలి అంటే మొట్టమొదట ఏ ప్రకారంగా ఏ విధమైన సందేహాలు సంశయాలు లేకుండా సంపూర్ణంగా భగవత్తత్వాన్ని గురించి తెలుసుకోవాలి అన్నప్పుడు మూడు రకాలైన అయినటువంటి అర్హతలు కలిగి ఉండాలి. అవి ఏవంటే భగవంతుని అందే మనసు ఆసక్తమై ఉండాలి, భగవంతుణ్ణి ఆశ్రయించి ఉండాలి, భగవంతుని యొక్క ప్రాప్తి కోసం ధ్యానము మొదలైనటువంటి యోగాలను అభ్యాసం చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే మనసు ఎట్లాంటిది? ఒక టార్చ్ లైట్ లాంటిది. దాన్ని దృశ్యం వైపుకు మళ్ళించామా, తిప్పామనుకో, దృశ్య పదార్థాలే గోచరిస్తాయి. మనం చీకట్లో వెళ్ళినప్పుడు టార్చ్ లైటు అనేటువంటిది మనందరికీ తెలుసు, హ్యాండ్ లైటు చేత్తో పట్టుకుని వెళ్తాం. అది వేసినప్పుడు మనం ఎక్కడ వేస్తే అక్కడ ఉన్నటువంటి వస్తువులు మన కంటికి గోచరం అవుతాయి. అది వేయకపోతే సర్వము శూన్యము, నిసి నిసిగానే అంటే చీకటిగానే ఉంటుంది, ఏం కనబడదు. ఎప్పుడైతే టార్చ్ వేసామో ఆ వెలుగు ప్రసరించినంత వరకు కూడా ఏ ఏ వస్తువులు ఉన్నవో మన కంటికి గోచరం అవుతాయి, కనబడతాయి. అలాగే ఇక్కడ మన మనసు ఎటువంటిది? టార్చ్ లైట్ లాంటిది. అది ఎటువైపు మళ్ళిస్తే అక్కడ ఉన్న వస్తువులు కనపడతాయి. మనం గనక దానిని దృశ్య పదార్థాలైనటువంటి ప్రకృతిజన్యమైన పదార్థాల మీదకు, ఈ యొక్క దృశ్యమాన సంబంధమైనటువంటి విషయాల మీదకు, పంచభౌతిక నిర్మితమైనటువంటి ఈ ప్రకృతి వైపుకు కనుక మనసును మళ్ళించామనుకో, టార్చ్ లైటు ఎటు వేస్తే అటు ఎట్లా కనపడతాయో మనసు గనక ప్రాపంచిక సంబంధమైన విషయాల మీదకి వెళ్ళినప్పుడు ఆ విషయాలే కనబడతాయి.
అదే అటుగాకుండా మరి అంతర్ముఖంగా అంటే తనకి మనసుని ప్రత్యాహారము చేసి బయట ఉన్నటువంటి విషయాల మీద వాలిపోయిన మనసుని మళ్ళీ కూడా దానిని మరలించి తన యొక్క అంతర్ముఖంగా మళ్ళించుకోవడమే ప్రత్యాహారము. అటువంటి దానిని అంతర్ముఖంగా తిప్పినట్లయితే ఏమవుతుంది? అక్కడ బయటికి మళ్ళినప్పుడు ప్రాపంచిక సంబంధమైన వస్తువులు ఎలా కనబడినవో అంతర్ముఖంగా తిప్పినప్పుడు ఆత్మ వస్తువు అంటే భగవంతుడు గోచరిస్తాడు. ఇప్పుడు ఏమైంది అంటే ఒకే మనసు ఎటువైపు వెళితే అటువంటి ప్రయోజనాన్ని పొందుతుంది. ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయం వైపు కనుక మనసు మళ్ళిందా ఆ పదార్థాలనే అనుభవిస్తూ ఆస్వాదిస్తూ దానికోసమే వెంపర్లాడుతూ దానికోసమే దాని పట్ల ఉన్నటువంటి సుఖాలు భోగాలు ఆశిస్తూ దానికోసమే పరిగెడుతూ ఆ శరీరానికి ఇవ్వబడినటువంటి ఆయు పరిమాణం తరిగిపోగానే శరీర పతనమవుడు, మళ్ళీ దానిలోనే ఆ అనుభవయోగ్యములైనటువంటి దృశ్యమాన జగత్తులోనే మళ్ళీ రావడం మళ్ళీ పోవడం, ఇటువంటి దానితోనే మనసు దానిలోనే ఊనుకొని అనేక అనేక శరీరాలను ధరిస్తూ తత్సంబంధమైన శరీరాలు వాని యొక్క కర్మ వాసనలకు కోరికలకు వాంఛలకు వాడి యొక్క కార్యం యొక్క ఫలితాలకు తగినటువంటి శరీరాన్నే పొందుతాడు. అంతేగాని ప్రతి శరీరంలో కూడా మనుజ శరీరమే పొందుతాడు అనేటువంటి హామీ లేనే లేదు. వాడి యొక్క వాసనా సంబంధమైన వాడి యొక్క సంస్కార సంబంధమైనటువంటి దేహాలను పొందుతూ వదులుతూ ఉపాధులను ధరిస్తూ వదులుతూ ఉంటాడు మనసు ప్రాపంచిక సంబంధం వైపుకు మళ్ళినప్పుడు. అదే అంతర్ముఖంగా మళ్ళించినప్పుడు జపము, ధ్యానము, తపము, ఏకాగ్రత ఇటువంటివన్నీ కూడా చేస్తూ తనకి అభిముఖంగా ఉన్నటువంటి దైవస్వరూపుడైనటువంటి జీవుడు తన మనసుని తన మీదకు మళ్ళించుకుంటాడు. తన బుద్ధిని సునిశ్చయకమైనటువంటి అంటే తనే బుద్ధిలోకి మళ్ళీ ఆ బుద్ధిని తన వైపుకు మళ్ళించుకుంటాడు. మరి అంటే ఇక్కడ మళ్ళించుకునేటువంటి వాడెవడు? జీవుడు. ఆ జీవుడు మనసు రూపము చెంది ఆ మనసు తన యందు లయించేటట్లు చేస్తాడు. అంటే ఆ జీవుడు బుద్ధి రూపకములో ఉండి ఆత్మ వస్తువే సత్యము, సర్వవ్యాపకమైన పరమాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో అదే నేను అనే సునిశ్చయమైన నిర్ణయాత్మక శక్తి కలిగిన బుద్ధితో ధీమంతంగా తనను తాను నిశ్చయించుకుంటాడు. అదేవిధంగా చిత్తంలో దూరి ఆ చిత్తంలో చొప్పించబడి ఆ చింతనను ఏ విధంగా పరబ్రహ్మ వస్తువే సత్యము అని చింతన చేసి చేసి తన స్వరూపమనందు చిత్తాన్ని లయింపజేస్తాడు. అహంకారపూరితమైనటువంటి అప్పటి వరకు ఇంద్రియ సంఘాతమైన దేహమే నేను అని భావించేటువంటిది, దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి అనుభవయోగ్యాలైనటువంటి విషయాలను అనుభవిస్తూ సుఖపడుతున్నాను అని భావించేటువంటిది, శరీరము నేను, ఈ యొక్క దృశ్యము నాది అనే అహంకార మమకారాలు సర్వము నశించి అప్పటి వరకు మనసు, బుద్ధి, చిత్తము ఎప్పుడైతే జీవుని యందు లయించి ఉన్నవో ఇక ఆ అహంకారము కూడా సర్వవ్యాపకమై సర్వము కూడా సూది మొనమోపన సందు లేకుండా సర్వము కూడా సర్వే సర్వత్రా నిండి నిబిడీకృతమైనటువంటి సత్య పదార్థం ఏదైతే ఉన్నదో అది నేను అనేటువంటి భావనకు వస్తాడు. ఆ భావన ద్వారానే వాడు ఇక ఏకాగ్రతను అనేటువంటిది పొందుతాడు. ఈ విధంగా అంటే జీవుడైనటువంటి వాడు తన యొక్క మానసేంద్రియాలతోటి కూడా అభిముఖంగా ఉన్నటువంటి తనను తానే చూసుకొని తన యొక్క ఆత్మ సాక్షాత్కారము కాస్త స్వాత్మ సాక్షాత్కార సందర్శనము అనేది జరుగుతుంది. అలా ఎప్పుడైతే తనను తాను చూడడం ప్రారంభించాడో తను సర్వత్రా తనే నెల నెలకొని ఉన్నాడు. ఎందుకు? అంతర్గతంగా తనను చూసినప్పుడు తను పరమాత్మ స్వరూపంగా చూసుకున్నాడు. ఆ పరమాత్మ స్వరూపము యొక్క సామీప్యము చేతనే జడప్రాయమైనటువంటి దేహము అనేది కదులుతూ ఉన్నది. ఆ అంతర్ముఖంగా మళ్ళినటువంటిది బహిర్వ్యాపకంగా వచ్చినదనుకో, అట్లా బహిర్గతమైతే సర్వమునందు కూడా తననే చూస్తాడు. అప్పుడు అంతర్బహిర్వ్యాపకంగా లోపల వెలుపల బాహ్యమునందు భావమునందు కూడా సర్వే సర్వత్రా కూడా ఆయన ఎటువంటి భావన కలిగి ఉంటాడు అంటే సర్వము పరమాత్మమయం, నేను పరమాత్మ స్వరూపుణ్ణి అనేటువంటి భావన కలిగి ఉండేటువంటి సంశయాలు లేకుండా సంపూర్ణంగా తెలుసుకుంటాడు. ఇలాగా తెలుసుకుని తన యొక్క అంతర్ముఖంగా గనక మనసును మళ్ళించినట్లయితే తను ఆత్మ వస్తువే, పరమాత్మ వస్తువే, సర్వము కూడా చైతన్య వస్తువే, శుద్ధ చైతన్య వస్తువు, విశుద్ధ చైతన్య వస్తువైన భగవంతుడే తాను అవుతాడు, భగవంతుడే గోచరిస్తాడు అనేటువంటి విషయం నందు దేని ఎందైతే చిత్తము తీవ్రమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటుందో ఇక దానిని గురించే కదా అది నిరంతరం చింతిస్తూ ఉంటుంది. ఇది విజ్ఞానవంతుల యొక్క మనసు. ఆ మనస్సును వాడు ప్రాపంచిక సంబంధంగా ఏ విధంగా టార్చ్ లైట్ లాగా వేస్తే అన్నీ గోచరమవుతాయో, అంతర్ముఖంగా మళ్ళిస్తే ఆ మనసే భగవంతుడైనటువంటి తన స్వస్వరూపాన్నే సాక్షాత్కరిస్తుంది కదా. ఈ విధంగానే అంటే దేని ఎందైతే చిత్తము చిత్తము మనసు ఏదైనా సరే ఈ తీవ్రతరమైనటువంటి ఆసక్తి దేని పట్ల కలిగి ఉంటుందో దానిని గురించే కదా నిరంతరము కూడా ఆలోచన చేస్తూ చింతన చేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ అజ్ఞానుల మనస్సు అయితే ఏ విధంగా ఉంటుంది? జ్ఞానము లేనటువంటి వారు ఆ యొక్క ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆనందించేటువంటి వారు, ఆనందం కోసం వెతుకుతూ ఆవేశపూరితమైనటువంటి మరి బాధని దుఃఖాన్ని పొందేటువంటి వారు ఈ వీరే కదా అజ్ఞానులు. ఈ అజ్ఞానుల యొక్క మనసు ఏ విధంగా అంటే విషయ సంబంధమైన దృశ్యమాన సంబంధమైన శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము, ఈ విధంగా చెవి ద్వారా శబ్దాన్ని గుర్తిస్తూ, స్పర్శ ద్వారా అంటే చర్మం ద్వారా స్పర్శను గుర్తిస్తూ, కన్ను ద్వారా రూపాన్ని గుర్తిస్తూ, నాలుక ద్వారా రుచిని గ్రహిస్తూ, ముక్కు ద్వారా గంధాన్ని అంటే మంచి చెడు వాసనలను గుర్తిస్తూ, వీటిని బాగున్నదనో బాగలేదనో, బాగోలేకపోతే వద్దనో, బాగుంటే ఇది కావాలనో ఈ విధమైనటువంటి కోరికలకు ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులు మొదలైనటువంటి విషయాల యందే ఆసక్తి కొను ఆసక్తి కలిగి ఉంటారు. ఇలా అజ్ఞాన సంబంధమైన మనసు కలిగినటువంటి వారైతే ఈ శబ్దాది విషయాదులు యందు ఆసక్తి పడుచు ఈ ప్రపంచ అస్థిరమైన వస్తువులను గురించి నిరంతరం కూడా చింతిస్తూ ఇక సత్యమైన సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ తత్వము ఉన్నది, అదే అన్నింటికీ కూడా చ ఏది చరములకు అచరములకు స్థావరాలకు జంగమాలకు సమస్తాలకు ఆధారము పరమాత్మ వస్తువే అనేటువంటిది తెలియజాలకుండా ఉంటారు. మన ప్రయత్నం మేరకు మనం చేస్తే దృశ్యమాన వస్తువుల్లో ఉన్నటువంటి పదార్థాల ద్వారా మనం సౌకర్యవంతమైన సుఖవంతమైనటువంటి జీవనాన్ని పొందుతాము అనేటువంటి భ్రాంతితోటి అస్థిర వస్తువుల వెంటనే పరిగెడుతూ తన యొక్క ఆయు పరిమాణం అంతా సముపార్జించుకొని అంతా కూడా ప్రశాంతంగా ఉండేటప్పటికి తనకేమవుతుంది? శరీరం జీర్ణమైపోతుంది. అలా ముసలితనము, అనారోగ్యాలు అంకురిస్తాయి. దాని ద్వారా తిన్నది అరగదు. వాడు సంపాదించే సమయంలో తినడానికి సమయమే ఉండదు. వాడికి సమయం తీరుబాటుగా తయారై సంపాదించుకున్న తర్వాత తిన్నది అరగదు. అందరి చేత అవమానాలు పడుతూ ఆ విధంగా శరీరాన్ని బాధతో, రోగాలతో, నొప్పులతో వాటిని వదిలివేసి మరొక శరీరాన్ని ధరించుకొని వస్తాడు తప్ప వాడక్కడ బాహ్య సంబంధమైన వస్తువులను కోరి పొందేటువంటిది ఏమీ లేదు. అనేక అనేక దేహాలను పొందడం వదలడం తప్ప మరొకటి లేదు. ఎందుకు? వాడు పరమాత్మ తత్వాన్ని గురించి ఒకంత కూడా ఆలోచన చేయడానికి వాడికి అసలు పరమాత్మ తత్వాన్ని గురించి తెలియదు కదా. తెలిస్తే కదా ఆలోచన చేసేది. అందుకే విఘ్నులైనటువంటి వారు ఎవరైతే పరమాత్మ తత్వం గురించి తెలిసినటువంటి వారు జ్ఞానమాత్ర స్వరూపులు ఉన్నారో వారు అనుభవానికి ఆచరణాత్మకమైనటువంటి విధి విధానంలో వారే విఘ్నులు. ఆ విఘ్నులైనటువంటి వారు ఏం చేస్తారు? తమ యొక్క మనసుని భగవన్ముఖమే చేస్తారు.
భగవంతునికి ఎదురుగా ఉండేటట్లే చూస్తారు. భగవత్తత్వాన్నే అనుభూతం చేసుకుంటారు. భగవత్తత్వం గురించే విచారిస్తారు. శాశ్వతమైన పరమాత్మ వస్తువును చేరేదానికి జ్ఞానైకమైనటువంటి ఉపాయాలను ఆలోచన చేస్తారు. ఆ మార్గాన పయనించాలి అని ప్రయత్నిస్తారు. ఈ విధంగా భగవత్తత్వాన్ని అనుభూతం చేసుకొని పరమ ఆనందాన్ని పొందుతారు. ఆ ఆనందం ఎటువంటిది అంటే కేవలం ఆనందమే ఉంటుంది, ఇంకక్కడ మరొకటి ఉండదు. శాశ్వతమైనటువంటి ఆనందం ఉంటుంది. నిత్యము కూడా శాశ్వతమైన, ఎటువంటి అదనము లేనటువంటి సహజమైన నిరతిశయానంద స్వరూపమునందు స్థిరపడి శాశ్వతమైన విశ్రాంతిని పొందుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానులు ఏ విధమైనటువంటి మార్గాన్ని అనుసరించి ఎవరిని ఆశ్రయించి మరి ఆ తత్వాన్ని పొందారో అట్లాగే జ్ఞానులు అనుసరించినటువంటి మార్గాన్నే అనుసరించి శాశ్వతమైనటువంటి పరమాత్మనే ఆశ్రయించాలి. కానీ అస్వరమైన స్థిరము కానటువంటి మిథ్యాభూతములైన ఉన్నట్లు కనబడుతుందే కానీ లేనటువంటి ఆ ప్రాపంచక పదార్థాలను, అస్వరమైన అబద్ధజనితమైనటువంటి పదార్థాలను అయితే ఆశ్రయించకూడదు కదా అని చెబుతూ, అంటే క్షణిక దృశ్య పదార్థాలను నమ్ముకొని కనుక వానిని ఆశ్రయించినట్లయితే జీవుడు జన్మ దుఃఖాదులను పొందుతూ ఉండాల్సిందే. అటువంటి గొప్ప గొప్ప మహాప్రమాదాలను ఎదుర్కొంటూ ఉండవలసిందే కదా. క్షణిక దృశ్య పదార్థాలు ప్రతి ఒక్కటి మార్పులకు లోనయ్యేటువంటిది. ఉత్పన్నమైనది అంటే ఈ యొక్క కాలమాన పరిస్థితుల్లో మార్పులకు లోనవుతుంది, ఒకనాడు లేకుండా పోతుంది, పోయింది పోయినట్లుగా ఉండదు, మరొక వస్తువుగా తయారై వస్తుంది. అందుకే ఒక క్షణం ఉంటే మరొక క్షణం కనపడినటువంటి కొద్ది సమయం కనపడే ఈ క్షణిక దృశ్య పదార్థాలను నమ్ముకొని గనక వాటిని ఆశ్రయించుకుంటే జీవుడు ఏమని అంటే మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం, జన్మ జర మరణాలు అంటే పుట్టడం, ముసలితనం రావడం. ముసలితనము అనేది కేవలం మనుజ శరీరాలకే కాదు, ప్రతి జీవికి కూడా ముసలితనం ఉంటుంది. దానిలో అనేకానేక ప్రాపంచిక సంబంధమైన ప్రకృతిజన్యమైనటువంటి మహావ్యాధులు కూడా ఉంటాయి. అటువంటి ఈ జన్మ జ జర దుఃఖం మరణము అనేటువంటి దుఃఖాలను దుఃఖాలు అనబడేటువంటి మహాప్రమాదాలని ఎదుర్కోవలసి వస్తుంది అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.